కక్షలోకి ప్రవేశపెట్టగానే వెంటనే NISAR ఉపయోగంలోకి రాలేదు. అది ఉపయోగంలోకి రావడానికి కనీసము ఒక 3 నెలల సమయం, 80 రోజుల నుంచి 90 రోజులు పడుతుంది. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, నిసార్లో రకరకాల ఎక్విప్మెంట్ ఉంటాయి. అందులో సోలార్ ప్యానల్స్ ఉంటాయి, ఒక big antenna, 12 metre diameter antenna ఉంటుంది. దాన్ని మనం శాటిలైట్ బస్ అని పిలిచాం. దాంతోపాటుగానే 2 ఎస్ బ్యాండ్, ఎల్ బ్యాండ్ రాడార్లు ఉంటాయి. అక్కడ థర్మల్ కంట్రోల్ సిస్టమ్స్ ఉంటాయి, పవర్ సిస్టమ్స్ ఉంటాయి, ప్రొపల్షన్ సిస్టమ్స్ ఉంటాయి. అదేవిధంగా వాటిని మాన్యువర్ చేసేటువంటి ఇతరపరమైన ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఈ మొత్తాన్ని కూడా తిరిగి ఒక కంపాక్ట్ చేసి ముడుచుకునే విధంగా చేసి దానిని GSLV F16 యొక్క అగ్రభాగంలో ఉంచి థర్డ్ స్టేజ్లో కక్షలో ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మొత్తం కూడా ఒక తక్కువ ప్లేస్లో ముడుచుకొని ఉంటాయి అన్నమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి విచ్చుకోవాలి, తెరుచుకోవాలి. అలా తెరుచుకున్న తర్వాతనే అది పనిచేయడం ప్రారంభిస్తుంది.